Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur City Market ఉన్న Zora Collections ఉన్నామండి. Shop number 17 and 18 వస్తుంది. Guntur Vasavi wholesale cloth market పక్కన City Market ఉంటుందండి. అక్కడ Shop number 17 and 18 అనమాట. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డోలా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. క్రష్డ్ శారీస్ కలెక్షన్ ఉన్నాయి, అలాగే నారాయణపేట లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి, అలాగే కాటన్ కలెక్షన్ కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాం. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారని ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
సో అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఫస్ట్ వీడియో ఇస్తున్నాం అనమాట ఈ ఛానల్లో. మన అడ్రస్ వచ్చేసరికి Guntur City Market అండి. Shop number 17, 18, Zora collections అండి.
ఓకే,
మీకు ప్రతి ఐటెం కూడా క్లారిటీగా బిట్ టు బిట్ అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ సీజన్ కాబట్టి కాటన్ ఐటమ్ అనేది చూపిస్తాను అండి. ఇవన్నీ కూడా 175 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
175
175 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మోడల్స్ చూసుకోండి, ప్రతిదీ కూడా మీకు ఇది పట్టు అనే స్టైల్లో వస్తుంది. మీకు కాటన్లో కూడా క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది, క్వాలిటీలో అబ్జెక్షన్ ఏమి ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అండి, వితౌట్ వస్తుంది?
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే
శారీ పైట చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మీకు ఇదైనా కూడా పక్కా 6.30 కటింగ్ వస్తుంది. కటింగ్ అన్నది ఏది తగ్గదు. వీటిలో డిజైన్స్ వచ్చేసరికి చాలా ఉంటాయండి. రీసెల్లర్స్ కి మటుకు the best option అనమాట.
ఓకే,
అన్నీ చూపిస్తాను.
ప్రతి దానిలో ఎన్ని కలర్స్ వస్తుందండి డిజైన్?
ఇది వచ్చేసరికి 5 కలర్ చార్ట్ వస్తుందండి.
5 కలర్ చార్ట్ వస్తుంది. ఓకే
ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, నిదానంగా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ సెట్ అయినా ఇస్తాము, అందులో ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, క్రీపర్ ప్యాటర్న్ అండి. శారీ మొత్తం కూడా చక్కగా చీకు కలర్ మ్యాచింగ్ వస్తుంది విత్ బ్లాక్ కాంబినేషన్ బ్లౌజ్.
ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ అండి.
పళ్ళునా? ఓకే
ఇలా చాలా డిజైన్స్ వస్తాయండి. నేను లెంత్ ఎక్కువ అవ్వకుండా కొన్ని చూపిస్తున్నాను. ఇవి కావాల్సిన వాళ్ళు బేల్ టు బేల్ కావాలన్నా కూడా ఉంటుంది.
ఓకే,
ఫుల్ లాట్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంది.
వాళ్ళకి ప్రైస్ ఏమన్నా వేరియేషన్ ఉంటుందా అండి?
ఇది వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అండి.
Wholesale price. Okay
వీటిలో సింగిల్ తీసుకుంటే మటుకు ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ అనేది అమ్మం వీటిలో.
okay okay
మీకు కాస్ట్లీలో 350 నుంచి అలా వాటిలో సింగిల్స్ ఇస్తాం.
okay.
But వీటిలో సింగిల్స్ అనేవి ఉండవు. ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయి. సెట్ వైజ్ తీసుకోవాల్సిందే. మినిమం సెట్కి 5 వస్తాయి.
సెట్కి ఎన్ని వస్తాయి? 5.
మినిమం ఒక 5 తీసుకున్నా కూడా సేమ్ ఇదే రేట్ వస్తుంది. 1, 2, 3 అయితే కొరియర్ చేయము ఇవి ఈ ఐటెం వరకు.
ఓకే, ఈ కలెక్షన్ చేయరు. ఓకే
ఇది వచ్చేసరికి పళ్ళు. ఇది ఎల్లో స్పెషల్, ఎన్ని కావాలన్నా అన్ని వస్తాయి.
ఓకే, ఆహాహా, ఓకే ఓకే.
అంటే ఓన్లీ ఎల్లోనే వస్తుంది సెట్ మొత్తం కూడా. కలర్ చార్ట్ అనేది ఉండదు ఇందులో,
సింగిల్ కలర్ డిజైన్ కూడా సేమ్ వస్తుందండి.
సేమ్ వస్తుంది.
పర్టికులర్గా అది ఎల్లో చాలా మంది అడుగుతుంటారని తీసుకొచ్చి ఉంటారు మేబీ. అండ్ ఇందులో డిజైన్స్.
ఇట్లా అందులో చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి అక్క.
ఓకే, లైట్ కలర్ మ్యాచింగ్ అండి. అండ్ డార్క్ కలర్ వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అక్క, ఇది blouse.
ఓకే, Blouse border colour blouse అండి.
వీటిలో చాలా ఉంటాయి అక్క డిజైన్స్. ఇవన్నీ కూడా నేను నార్మల్గా మీకు శాంపిల్ చూపిస్తున్నాను. వీటిలో కావాల్సిన ఈ ఐటెం కావాల్సిన అన్న వాళ్ళు మీరు రిపీట్ ఆర్డర్ పెట్టుకున్నా, లేదంటే ఒకసారి వచ్చి క్వాలిటీ చూసుకున్నా పర్లేదు, మీకు కొరియర్ చేయమన్నా చేస్తాము. అంత జెన్యున్ గానే ఉంటుంది, ఫేక్ ఏమి ఉండదండి.
ఓకే, షాప్ ఉందండి, మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
175 రూపీస్ కదా?
175 రూపీస్.
ఓకే,
సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అక్క. ఇది 210 రూపాయలు పడుతుంది అక్క, కాటన్ శారీ.
210. ఓకే.
మీకు వీటిలో ఏంటంటే 210 నుంచి 225 దాకా ఉంటుంది. మెయిన్ మన జోరా కాన్సెప్ట్ వచ్చేసరికి హోల్సేల్గా అంటే హోల్సేల్ వీడియోలో ఎంత పెద్ద మార్జిన్ అయినా సరే మనం ఈజీగా అనేది లాట్ అనేది ఇవ్వగలం. సో ఇది చూడక్క, బయట ఎక్కడైనా సరే మీకు 350 300 అలా ఉంటుంది.
ఓకే.
బట్ మన జోరాలు వచ్చేసరికి ఇది 225 రూపాయల నుంచి 210 రూపాయలు అలా ఉంటుంది అక్క. ఇది వచ్చేసరికి పైడి చెంగు అక్క. కాటన్ అనేది క్వాలిటీ మటుకు అబ్జెక్షన్ ఉండదు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ రీసెలర్స్ కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అనేది ఉంటుంది. ఇంకొకటి గుడ్డ షింక్ అవ్వదు, కలర్ పోవటం కానీ అలా ఏమి ఉండదు అక్క. డిజైన్స్ అన్నీ కూడా మీకు పేస్టల్ డిజైన్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్ వస్తాయి, అన్ని కొత్త డిజైన్స్ అనమాట.
ఓకే. ఇవి సింగిల్ ఇస్తామా?
ఇది ఇవి సింగిల్ ఇస్తాము, బట్ సింగిల్ అయితే మనకి ఈ రేట్ ఉండదు అక్క, 20 రూపీస్ 30 రూపీస్ యాడ్ అవుతుంది.
ఇవి సింగిల్ ఇస్తాం. ఓకే.
ఇది వచ్చేసరికి 2.25 కదా, మీకు 250కి వస్తుంది.
250 సింగిల్ శారీ. మీరు బల్క్గా తీసుకుంటే 225.
250 సింగిల్ శారీ, 225 అమ్ముకునే వాళ్ళకి రీసెలర్స్కి మటుకు మెయిన్ మనం ఇది ఉంటుంది అక్క, అంటే మెయిన్గా ఇస్తాము రీసెలర్స్కి.
ఓకే. ఓకే. మెయిన్ రీసెలర్స్కి సపోర్ట్ ఉంటుందండి. బట్ కావాలి అంటే రీటైల్ వాళ్ళకి కూడా ఆప్షన్ ఉంటుంది. ఇది చాలా బాగుందండి. ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది అక్క. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నీ కూడా ఇక్కడ పోచంపల్లి ఇలా మెయిన్ డిజైన్స్ అనేవి ఉంటాయి.
పోచంపల్లి టైప్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
కలర్స్ కూడా బాగున్నాయి.
వీటిలో ఏదైనా 5 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
ఓకే.
5 కలర్ చార్ట్ కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తాను. మీకు ఈ ఐటమ్ ఇందులో నచ్చింది అని చెప్పి స్క్రీన్ షాట్ తీసినా ఓకే, లేదంటే ఇలా ఈ రేట్లో చూపించండి అన్నా కూడా నేను చూపిస్తాను అక్క.
మీకు ఇక్కడ డిజైన్కి ఒకటి అన్నట్లు పెట్టారండి. సింగిల్ సింగిల్ డిజైన్స్ మీకు దాంట్లో కలర్స్ వస్తాయి ప్రతి దాంట్లో కూడా. ఓకే. తులిప్ డిజైన్ అండి.
ఇది వచ్చేసరికి పైట్ చెంగు, ఇది బ్లౌజు, Sari మొత్తం కూడా ఇలా వస్తుంది.
Okay. Blouse. Okay.
మీకు చీర జాకెట్ అక్క
Okay. Sari cotton saris with blouse వస్తాయండి. 225 రేంజ్ ఇవి.
210 నుంచి 225.
210 నుంచి 225. డిజైన్ బట్టి మారుతుందా?
డిజైన్ బట్టే ఉండదు అక్క, అంటే కొద్దిగా వేరియేషన్ ఉంటుంది అటు ఇటుగా అంతే.
మీరు కాంటాక్ట్ చేశారంటే పర్టికులర్ మీకు కావాల్సిన డిజైన్ ప్రైస్ ఎంతో చెప్పేస్తారు.
పట్టిగా క్లారిటీగా చూపిస్తాను.
ఓకే.
మెయిన్ రీసేలర్స్కి అక్క, రీసేలర్స్ కోసమే ఈ వీడియో. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మటుకు ఉంటుంది, బట్ అంత హెవీ అనేది ఇవ్వలేము. ఎందుకంటే ఇప్పుడు రీసేలర్స్కి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అందులో ఐదు అందులో ఐదు అందులో ఐదు తీసుకుంటారు కాబట్టి ముందు వాళ్ళకే మనం మెయిన్ ఇది అనేది ఇస్తాము.
రీటైల్ వాళ్ళకి మీకు సెకండ్ ప్రియారిటీ ఉంటుందండి అది.
సగర్ ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజు, అన్నీ కూడా ఇలాగే వస్తాయండి.
ఓకే. మెయిన్ పర్పస్ రీసెలర్స్ కోసం అండి. మీకు బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఓకే. మ్యాంగో డిజైన్ బాగుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఇది బ్లౌజు.
ఓకే.
ప్రతిదీ చీర జాకెట్ కన్ఫామ్ వస్తుంది. ఇంకొకటి ఇంత తక్కువకి ఇస్తున్నారు కదా, ఏమన్నా మిస్ప్రింట్ ఉంటాయా అది ఇది అనుకోవచ్చు. అలా ఏముండదండి. చీర మిస్ప్రింట్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా ఏది వచ్చినా సరే మేమే రిటర్న్ తీసుకుంటాం. అది మటుకు 100% గ్యారంటీ, జెన్యూన్ అనమాట.
ఓకే.
వీటిల్లో మీకు పెద్ద పెద్ద డిజైన్స్ కావాలంటే పెద్ద బార్డర్లు ఉంటాయి, చిన్న బార్డర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. బట్ వీడియోలు ఎంత ఇవ్వకూడదు కాబట్టి నేను చూపించలేదు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు,
ఇది కూడా బాగుందండి. సన్న ప్రింట్ వస్తుంది అండ్ బోర్డర్ కూడా చూస్తారు కదా, బాగుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్, చీర జాకెట్ పక్కా వస్తుంది.
ఓకే.
సో వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క, అన్ని చూపించలేం కాబట్టి ఇవి ఇంతవరకు చూపిస్తాను. ఒక 4-5 డిజైన్స్ చూపించాను. వీటిలో కావాల్సిన అన్నవారు, ఈ ప్రైస్ లో కావాలి అన్న వాళ్ళు మీకు కాంటాక్ట్ అయితే నేను ఇంకా వీటి మోడల్స్ అనేవి చూపిస్తాను.
వీడియో కాల్ ఇస్తారా రీసెలర్స్కి?
వీడియో కాల్ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఉంటుంది. వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అండి. సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఉంటుంది.
ఇప్పుడు దాకా కాటన్ చూపించా కదక్క, ఇది వచ్చేసరికి డోలా టైప్ లో వస్తుంది.
ఓకే.
మీకు రీసెలర్స్ గా మెయిన్ గా చెప్పేది ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ అక్క. క్వాలిటీ మన దగ్గర మెయిన్ ఉంటుంది. మన హెచ్వేడి సరుకు కానీ ఇలా క్వాలిటీ తక్కువ మనం అమ్మం. మనం ఏదైనా కూడా పక్కా కటింగ్ ఉంటుంది. 6.30 కటింగ్ తగ్గినా, చీరకి ఏమన్నా మిస్ప్రింట్ వచ్చినా, డ్యామేజ్ వచ్చినా కూడా మనం వాపస్ తీసుకొని దానికి చీర కింద చీర అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇంకొకటి రీసెలర్స్కి మెయిన్ ఏంటంటే మీరు ఒక 10,000 రూపాయలు పర్చేస్ చేసిన తర్వాత మీకు 1, 2 అంటే ఒక 500 1000 మార్చుకోవడానికి నేను ఆప్షన్ తీసుకుంటా. బట్ హెవీగా అమ్మినంత వరకు మీ అమ్మకపోతే నాయి అంటే మటుకు కొద్దిగా నాకు కూడా ప్రాబ్లం అవుతుంది. సో మిమ్మల్ని నేను చూస్తున్నప్పుడు నన్ను కూడా చూడాలి. ఓకే, ఇది వచ్చేసరికి 8 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
Okay.
8 colour chart వచ్చేసరికి 349 పడుతుంది, 349.
349.
ఇంకొకటి 4 తీసుకోవచ్చు, ఇందులో 4 మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ 4 తీసుకున్నా పర్లేదు, ఈ 4 తీసుకున్నా పర్లేదు, అలా సెలెక్షన్ చేసుకోవచ్చు.
Okay.
Main ఏంటంటే రీసెలర్స్ లో వచ్చేసరికి సింగిల్ అనేది ఇవ్వం.
ఓకే.
సింగిల్ కావాలంటే మటుకు మినిమం 50 రూపీస్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇది 300 లోపు కాబట్టి 30 రూపీస్ యాడ్ అవుతుంది అక్క.
Okay. Okay.
500 లోపు అయితే మటుకు 50 రూపీస్ అనేది పక్కా యాడ్ అవుతుంది.
ఓకే.
సో ఇది వచ్చేసరికి 350 పడుతుంది అక్క, 349. 8 colour chart
349 single అయితే ఇంకొక 30 rupees additional.
30 rupees additional అవుతుంది.
Okay.
మీకు ఇది పల్లో చూపిస్తాను, పాయల్ ప్రింట్ వస్తుంది అక్క,
ఓకే. ఫ్యాన్సీ టైప్ ఉంటుందండి శారీ వచ్చి.
ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
ఇది డోలాలో కొత్త డిజైన్ అనమాట. ఇప్పుడు దాకా చాలా మంది కవులు డిజైన్లు అవి ఇవి కట్టి అలసిపోయారు.
అవునవును.
సో కొత్త డిజైన్ అనమాట. మెయిన్ ఏంటంటే ఇప్పుడు వచ్చేది రంజాన్ కాబట్టి రంజాన్కి మన దగ్గర పెట్టుబడి చీరలు కానివ్వండి, లేదంటే ఒక 100 చీరలు అలా పెట్టాలన్నా కూడా మన దగ్గర క్వాంటిటీ అనేది చాలా బాగుంటుంది.
ఓకే.
ఎవరు మిస్ అవ్వద్దు. ఒక్కసారి మీరు కాంటాక్ట్ చేసి వివరం అడగండి, మీకు క్లారిటీగా అనేది ఇంకా క్లారిటీగా చెప్తాను.
ఓకే.
సో ఇందులో 8 కలర్ చార్ట్ అక్క, 8 కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను.
డార్క్ కలర్ మ్యాచింగ్ ఉందండి. అంటే కలర్స్ కూడా మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయా అండి?
లేదా ఇప్పుడు మన అంటే రన్నింగ్ లో వస్తాయి. ఇప్పుడు మన దగ్గర వచ్చేసరికి ఒక డిజైన్ ఉంది, దీంట్లో హెవీ బార్డర్.
ఒక డిజైన్.
ఇప్పుడు ఇది వచ్చేసరికి నార్మల్ బార్డర్ కదా, దీనిలో పైతానీ బార్డర్ కూడా బయట 550 మార్కెట్ లో 600 అమ్మేది కూడా మన దగ్గర తక్కువ రేట్ ఉంది, చూపిస్తాను అది కూడా.
అవును అవును. ఓకే.
ఇది వచ్చేసరికి 349 పడుతుంది.
349.
దీనిలో కలర్ చార్ట్ 8 కలర్ చార్ట్ వస్తుంది అక్క. ఇది వచ్చేసరికి Violet colour, maroon, black, ఆకుపచ్చ, ఇది వచ్చేసరికి స్కై బ్లూ, ఇది blue, cement, pink colour.
Wine colour. Okay.
8 colour chart కూడా చాలా బాగుంటుంది.
మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది వచ్చేసరికి డోలా అక్క, ఇందా చెప్పారు కదా పైతాని బార్డర్ టైప్ లో వస్తుంది. బార్డర్ కూడా మీకు 6 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది.
ఓకే.
మీకు శారీ పళ్ళు కూడా డిఫరెంట్ గా వస్తుందండి.
బోర్డర్ వీవింగ్ అండి. ప్రీవియస్ the print వస్తుంది, ఇది వీవింగ్ వస్తుంది బోర్డర్ వచ్చి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అక్క.
ఓకే.
శారీ మొత్తం కూడా మీకు ప్యూర్ డోలా టైప్ లో వస్తుంది.
ఓకే. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా.
మీకు
Floral design, dark colour matching వస్తుంది.
వాషబులే కదండి?
ఇప్పుడు మనకి ఏంటంటే మెయిన్ రంజాన్ కదక్క, అందుకని ఈ నెమళ్ళు ఇవన్నీ కూడా చూపించలేదు. అవి కావాల్సిన వాళ్ళకి అవి కూడా ఉన్నాయి.
ఓకే.
సో ఇది వచ్చేసరికి మీకు మామూలుగా ఫ్లవర్స్ టైప్ లో వస్తుంది, కింద 6 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క.
ఓకే.
మీకు పళ్ళు పాటు చూపించా కదా, సేమ్ ఇలాగే వస్తుంది. ఇది వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అనమాట.
ఓకే.
8 కలర్ చార్ట్ కూడా చూసేయండి ఒకసారి. ఇది రేటు మటుకు అక్క దీనిలో 3 డిజైన్స్ ఉన్నాయి అక్క.
Dark colours.
3 డిజైన్స్ చూపించేస్తాను నేను. కేవలం 449 రూపాయలు పడుతుంది అక్క, హోల్సేల్ ప్రైస్ ఇది.
449. Okay.
మీకు వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను ఒకసారి.
రీటైల్ అయితే 40 ఎక్స్ట్రానా?
రిటైల్ అయితే 50 ఎక్స్ట్రా అక్క.
50 ఎక్స్ట్రా. ఓకే. డిజైన్స్ చూద్దామండి.
ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్ అక్క. ఇది వచ్చేసరికి 6 కలర్ చార్ట్ ఉంది.
ఓకే.
మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి.
వైన్ కలర్ అండి with blue combination border.
same అలాగే వస్తుంది అక్క, ఫ్లవర్స్ మారుతుంది అంతే, సేమ్ Ditto.
Okay.
పళ్ళు కూడా సేమ్ వస్తుంది, అలాగే అదే స్టైల్లో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది,
Blouse కూడా కాంట్రాస్ట్ వస్తుందా? సెల్ఫ్ వస్తుంది. ఓకే.
ఫ్లవర్స్ మారుతాయి,
ఫ్యాబ్రిక్ కానీ ప్యాటర్న్ అంతా సేమ్ వస్తుందండి.
సేమ్ ఒకటే. డోలాలోనే 3 డిజైన్స్ ఉన్నాయి, 3 డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అక్క, పళ్ళు కూడా చూపించా కదా.
Okay.
ఇందులో 6 కలర్ చార్ట్ అక్క.
Okay.
ఈ 6 కలర్ చార్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే. థర్డ్ డిజైన్ అండి.
ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్స్ లో వస్తుంది అక్క. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
క్రీపర్ లాగా ఉంటుందండి ప్యాటర్న్, బుటీస్ కాదు.
ఇది అక్క, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
Okay. Parrot green.
శారీ మొత్తం కూడా మీకు డిజైన్ చాలా పెద్దగా, అంటే కొద్దిగా ఇవి అఫీషియల్ గా టైప్ లో ఉంటుంది. మీకు ఇవన్నీ కూడా ఈ బయట వచ్చేసరికి 550, 600 అలా ఉంటుంది అక్క. మన దగ్గర వచ్చేసరికి మెయిన్ జోరాలో ఇది వచ్చేసరికి 449 రూపాయలు అక్క, 449 రూపీస్.
449. సింగిల్ అయితే 500 అండి.
సింగిల్ అయితే 500. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అక్క.
ఓకే.
ఇందులో డిజైన్స్ కూడా కలర్స్ కూడా చూపించేస్తాను.
ఎల్లో, ఇది డార్క్ కలర్ మ్యాచింగ్ అండి.
ఇది అక్క ఇందులో వచ్చేసరికి 6 కలర్ చార్ట్ అనమాట.
అండ్
మీకు ఈ చూపించిన ఈ 3 డిజైన్స్ కూడా సేమ్ డోలానే అక్క, ఒకటే డోలానే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
మారుతుంది.
నెక్స్ట్ నారాయణపేట కూడా తక్కువ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే.
సో ఇది వచ్చేసరికి నారాయణపేట అక్క ఇమిటేషన్.
ఓకే.
వీటిల్లో కూడా మీకు 12 కలర్ చార్ట్ అనేది ఉంటుంది. 12 కలర్ చార్ట్ కూడా మీకు గ్యాప్ బోర్డర్ ఉంటుంది, ఇలా చక్రాల టైప్ లో వస్తుంది అక్క.
ఓకే.
2 డిజైన్స్ రెండు రెండు ఆరులు వస్తాయి అనమాట. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి gap border,
టెంపుల్ బోర్డర్ ఉంటుంది and circle border. Okay. Bottle green with రెడ్ అండి, మెరూన్ రెడ్.
పల్లో పాటు. ఇది వచ్చేసరికి పల్లో పాటు.
ఓకే.
శారీ పళ్ళు అనేది ఇలా వస్తుంది. మీకు కింద గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇప్పుడంతా అంటే చాలా మంది బొమ్మలు కట్టి అవి ఇవి ఎలిఫెంట్లు కట్టి అలిసిపోయారు కాబట్టి ఇది వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ కొద్దిగా అఫీషియల్గా ఉంటుంది.
సింపుల్గా డీసెంట్గా ఉంటుందండి.
సో రేటు కూడా చూసుకుంటే అక్క ఇది చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. బయట నారాయణపేట 600, 550, 500 అమ్ముతున్నారు. మన దగ్గర ఏంటంటే మెయిన్ హోల్సేల్ వచ్చేసరికి ఇది 349 రూపాయలు పడుతుంది అక్క.
349.
దీనిలో కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి 12 colour chart, black, maroon, blue.
Okay.
ఇది వచ్చేసరికి వంగపూ కలర్ టైప్ లో వస్తుంది.
Pink shade అండి.
సిమెంట్, ఇది ఎల్లో, ఇది మెరూన్, బోర్డర్ మారుతుంది. ఇది పింక్, బోర్డర్ మారుతుంది. ఇలా వస్తుంది. వంకాయ కలర్ బోర్డర్ మారుతుంది. సేమ్ అలా ఇలా 12 కలర్ చార్ట్ వస్తుంది అక్క.
ఓకే.
12 కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ బోర్డర్ కావాల్సిన వాళ్ళు ఈ బోర్డర్, ఈ బోర్డర్ కావాల్సిన వాళ్ళు ఈ బోర్డర్ అలా అనమాట. 6 కలర్ చార్ట్ వస్తుంది. విడిగా కావాలంటే 30 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
ఓకే, 349 రూపీస్ అండి. మీరు 12 శారీస్ తీసుకుంటే 12 6 అయినా ఇస్తారు అదే ప్రైస్కి.
6 అయినా ఇస్తాను.
6 అయినా
మనం చెప్పిన పత్తి సెట్లో కూడా హాఫ్ అనేది పక్కా ఇస్తాను.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు 8 ఉన్నాయి అనుకోండి, 4 ఇస్తాను. మన దగ్గర క్యాటలాగ్స్ అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే
టాపులు, డ్రెస్సులు, పెట్టికోట్లు కానీ, లంగాలు, జాకెట్లు అన్నీ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసరికి మీకు 12 ఉన్నాయి కాబట్టి 6 అయినా సేమ్ రేట్ పడుతుంది.
ఓకే,
రేట్ ఏమనేది వేరియేషన్ ఉండదు. 1 2 తీసుకుంటేనే మీకు 30 రూపీస్ 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. ఓకే, ఈచ్ శారీ ప్రైస్ వచ్చి 349 రూపీస్ అండి. Next collection.
So ఇది వచ్చేసరికి మీకు గ్యాప్ బోర్డర్ టైప్ లో, అది మామూలుగా పైతానీ బోర్డర్ వస్తుంది అక్క. ఇది క్లాత్ వచ్చేసరికి చందేరి, మీకు చందేరి పట్టు స్టైల్లో కలంకారీ డిజైన్స్ అనమాట.
Okay
అన్ని కూడా కలంకారీ డిజైన్స్ వస్తాయి.
okay,
మీకు కింద 8 ఇంచెస్ బోర్డర్ అనేది వస్తుంది.
వీవింగ్ బోర్డర్ వస్తుందండి, బోర్డర్ వచ్చి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. మీకు వీటిలో చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి అక్క మన దగ్గర, అన్ని కలంకారీ అనమాట.
ఓకే ఓకే, కలంకారీలోనే డిఫరెంట్ డిజైన్స్.
రేటు కూడా అదిరిపోతుంది. బయట ఎక్కడైనా మీకు ఇది 650 అలా వస్తుంది. మన దగ్గర వచ్చేసరికి మెయిన్ మీకు 399కే వస్తుంది అనమాట.
399. ఓకే,
399కే వస్తుంది. డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను.
సింగిల్ అయితే అండి
సింగిల్ అయితే మటుకు 50 రూపీస్ అనేది యాడ్ అవుతుంది అక్క, 50 యాడ్ అవుతుంది.
50 యాడ్ అవుతుంది.
బట్ హోల్సేల్గా ఒక 10 కావాలన్న వాళ్ళకి మటుకు 399 ఓన్లీ.
ఈచ్ సారీ 399 అండి. కలర్స్ వస్తుందా? Single single designs.
Set wise కావాలంటే సెట్ వైజ్ కూడా వస్తుంది అక్క.
Okay
మీకు సింగిల్ కావాలి, ఇవి వీటిలో అబ్జెక్షన్ ఏముండదు అక్క. సింగిల్ కావాలన్నా ఒక 50 యాడ్ చేసుకుని ఇస్తాను. బట్ కలర్ చార్ట్ అనేది ఏదైనా తీసుకోవచ్చు. ఒకటే కలర్ పర్టికులర్గా సెట్లో ఆఫ్ తీసుకోవాలని ఏముండదు.
ఓకే ఓకే,
ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది పళ్ళు పాటు.
పళ్ళు. ఓకే
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది అక్క. ఇవి బయట ఎక్కడైనా సరే 650 రూపాయలు అలా వస్తుంది. మన దగ్గర మెయిన్ వచ్చేసరికి కేవలం 399 వస్తుంది అక్క బ్లౌజు.
ఓకే
కటింగ్ కూడా మీకు తగ్గదు, 630 పక్కా కటింగ్ వస్తుంది అనమాట.
ఓకే, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి.
చందేరి ఫ్యాబ్రిక్, పళ్ళు కూడా డిఫరెంట్గా వస్తుంది అక్క. ప్రతిదీ కూడా పళ్ళు చాలా బాగా వస్తుంది.
కలర్ కూడా చూడండి ఎంత బాగుండిందో. ఫోటోలో డిజైన్ వస్తుంది. బోర్డర్ కూడా చక్కగా మనకి contrast border.
ఇది వచ్చేసరికి Blouse.
Okay, and next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సేమ్ ఇందులోనే కలర్ కాంబినేషన్ సేమ్ వస్తుంది, మనకి బోర్డర్ అనేది మారుతుంది, మీరు చూడొచ్చు.
సో చాలా మంది ఇప్పుడు వీటిని చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని ఇదే కావాలని చెప్పి ఒకటే శారీ అడుగుతారు. సో అలా ఎవరు అడగద్దు, ఎందుకంటే మనది హోల్సేల్ కదా, అందుకు.
నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మీకు ఏవి నచ్చినా మీరు లాస్ట్ వరకు చూడండి. వాళ్ళ దగ్గర ఇంకా మీరు షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది.
ఇవన్నీ కూడా అదే అక్క, సేమ్ ఇవన్నీ ఆ శారీసే వస్తాయి.
ఓకే
కలంకారీ మొత్తం.
ఓకే
వైట్ స్పెషల్ కావాలంటే వైట్ స్పెషల్ ఉండిద్ది. నార్మల్గా రన్నింగ్ డార్క్ అంతా డార్క్ కలర్ చాటే.
ఓకే
లైట్ కలర్ చార్ట్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది, బట్ అది లిమిటెడ్ స్టాక్ అనమాట.
ఓకే,
అన్ని డార్క్ కలర్ చాటే వస్తాయి.
ఇది మంచి మిర్చి రెడ్ అండి with green colour combination, parrot green.
మీకు బార్డర్ కూడా చూసుకుంటే అక్క ఎలిఫెంట్స్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఎలిఫెంట్ బార్డర్ టైప్లో వస్తుంది.
ఓకే, బ్లౌజ్.
ఇది పల్లో పాటు అక్క, ఆ బ్లౌజ్.
ఓకే, అండ్ వైట్లో కూడా ఒకటి చూద్దామండి. కలంకారీలో వైట్ కాంబినేషన్లో ఉంది. ఓకే,
ఇది వచ్చేసరికి పైట్ సింగ్. పైట్ సింగ్ చూసుకుంటే మటుకు ప్రతి దానికి ఎక్సలెంట్ వస్తుంది అక్క. ఇవి బయట ఎక్కడైనా కూడా 650 రూపాయలు, 700 రూపాయల చీరలాగా ఉంటాయి. మన దగ్గర వచ్చేసరికి 399కే వస్తుంది.
399.
మీకు ముక్కల చీర ఇవి బయట 350 అలా దొరుకుతాయి అక్క. వైట్లో ఇది వేరే కలర్. ఇప్పుడు బ్లూ చూసారు కదా, ఇది సిమెంట్ బోర్డర్ మారుతుంది.
ఓకే, బోర్డర్ మారుతుంది. ఆ బోర్డర్ని బట్టి మనకి దాని మీద వచ్చే ఫ్లవర్స్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ఓకే, ఇప్పుడు ఎలాగో రంజాన్ సీజన్ కదండి, మ్యారేజ్ సీజన్ ఉంది, పెట్టుబడులకు అలా కూడా చక్కగా యూజ్ అయ్యే కలెక్షన్. ఇది బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్ పార్ట్ మీకు సెట్ వైజ్ గా చూపిస్తున్నాను. వైట్ స్పెషల్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి మీకు రెడ్ కలర్ వస్తుంది, మిర్చి రెడ్.
ఓకే, మిర్చి రెడ్.
ఓకే,
ఓకే, బాగుంది. బేస్ వచ్చి మనకి మిల్కీ వైట్ వస్తుందండి, మిల్క్ వైట్ వస్తుంది. అండ్ బోర్డర్ మంచి మిర్చి red colour combination, double step border అండి బోర్డర్ కూడా. అండ్ ఇందులో ఇంకొక కలర్, ఓకే గ్రీన్ వచ్చిందండి.
దానిలోనే ఇది బ్లూ కలర్,
అండ్ ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. Sky blue combination, parrot green వస్తుంది. Parrot green with sky blue combination. Border చూడండి బ్యూటిఫుల్ ఉంది, చక్కగా వీవింగ్ బోర్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్
డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్సే ఉంటాయండి. And next one cream colour అండి, cream with maroon red.
ఇలా వస్తుంది.
All over sari అండి.
కింద శారీ మొత్తం అంచు కూడా ఎలిఫెంట్స్ టైప్ లో వస్తుంది.
ఓకే
శారీ మటుకు చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు బయట ఎక్కడైనా కూడా ఇవి రేట్ షోరూమ్స్ లో కానివ్వండి ఎక్కడైనా కానీ చాలా రేట్ ఉంటుంది. బట్ మన దగ్గర రీసేలర్స్ కి అమ్ముకునే వాళ్ళకి మెయిన్ కాబట్టి మనం 399కే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, కలంకారీలో డిజైన్ అండి, Grey with red colour combination. ఇది కూడా మనకి డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుంది. శారీస్ చూడొచ్చు, మీకు ఫుల్గా ఓపెన్ చేసి అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
పళ్ళు చూడక్క, పళ్ళు చాలా హైలైట్ ఉంటుంది అనమాట. మీకు ఫంక్షన్స్ కానీ లేదంటే ఎప్పుడైనా పెళ్ళిళ్ళు వెకేషన్ కానివ్వండి వేటికైనా సరే చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది. కలర్స్ కానీ ఏదైనా కానీ డార్క్ కలర్స్ తో మీకు బ్రైట్నెస్ లైటింగ్ ఉంటే ఇంకా మెరుస్తాయి అనమాట శారీస్.
ఇవన్నీ చందేరీనేనా?
అన్ని చందేరి పట్టే.
అన్ని చందేరి.
ఇది బ్లౌజ్ అండి.
సో వాటిలో అనేది చాలా స్టాక్ చూపించా కదక్క, ఇవన్నీ కూడా అవే. మీకు నచ్చిన ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే.
మినిమం రీసేలర్స్కి మెయిన్ అనమాట. సింగిల్స్ కూడా ఇస్తాను, బట్ అది ఒక ఆప్షన్ అంతే. మనం హోల్సేల్గా ఉన్నప్పుడు సింగిల్ ఇమ్మంటే అది కష్టం కదా, అది కూడా ముందే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి మౌస్ క్వాలిటీ అక్క, షిఫాన్ కాదు, ఇది వచ్చేసరికి మౌస్ షిఫాన్ టైప్ లో వస్తుంది.
ఓకే. షిఫానా? ఓకే.
అంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా మెత్తగా వస్తుంది అనమాట, సిల్కీ సిల్కీగా.
ఆహాహా. ఓకే.
సో కింద వచ్చేసరికి బ్రాసో బార్డర్ అనేది వస్తుంది.
సిల్వర్ బ్రాసో అండి. ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీనిలో కూడా కలర్ చార్ట్ ఉంటుంది అక్క, 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజు.
ఇవి కాస్ట్ ఎట్లా పడుతుంది?
ఇది వచ్చేసరికి 350 అక్క,
349, same price.
Same price. ఇది వచ్చేసరికి బ్లాక్ స్పెషల్ అనమాట.
అండ్ ఇందులో కలర్స్. ఇది అంతేనా? 30 రూపీస్ ఎక్స్ట్రా వస్తుందా, 50 వస్తుంది?
ఇది వచ్చేసరికి 30 రూపీస్ అక్క.
30 రూపీస్ extra.
ఏదైనా మన దగ్గర ఒక 200 300 అయితే మనకు వచ్చేసరికి 30 రూపీస్ యాడ్ చేస్తాం. ఇది Blouse అక్క, బాందిని స్టైల్.
Okay.
ఏ లేదు ఒక 400 అబోవ్ ఉంటే మటుకు 50 అనేది పక్కా యాడ్ అవుతుంది.
50 యాడ్ అవుతుంది, ఒక 10% అన్నట్లండి. Bandhani design black with red అండి.
ఇదిగో
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సేమ్ బాందిని ప్యాటర్న్ తోటి వస్తుంది.
బ్లౌజ్ సేమ్. ఇందులోనే ఇంకో కలర్ ఇవైతే వచ్చేసరికి ఒక 10 శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి అక్క. Same Colour, ఒకటే కలర్.
okay. Same colour. ఓకే.
ఇప్పుడు రేపు ఫంక్షన్స్కి డ్రెస్ కోడ్ టైప్ కానీ లేదంటే మ్యారేజ్ సీజన్ కదా, వాటికి కానీ వేటికైనా ఉపయోగపడుతుంది.
అవును. ఓకే. అండ్ ఇందులోనే బ్లూ కాంబినేషన్ అండి, blue with pink.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు. శారీ మొత్తం కూడా బాందిని అండి, బాందిని Special ఇలా వస్తుంది.
Okay. All over sari bandhani, అలాగే బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇవన్నీ కింద చూపించిన వచ్చేసరికి చందేరి పట్టు 399 వస్తుందండి. పైనది వచ్చేసరికి 355 వస్తుంది. ఇప్పుడు క్రష్ చూపిస్తాను. క్రష్ వచ్చేసరికి మీకు 449 పడుతుందండి హోల్సేల్.
449.
ఎడిషనల్గా సింగిల్ అనేది ఏమి ఉండదు వీటిలో. ఇవన్నీ మినిమం ఒక 10 అలా తీసుకోవాలి.
సింగిల్ అయితే ఇవ్వరా ఇది?
సింగిల్ ఇస్తాము, బట్ హోల్సేల్ ప్రైస్కి మటుకు ఇవ్వలేము.
ప్రైస్ మాత్రం. ఓకే. ఒక 50 అడిషనల్ అండి దీనికైతే.
50 అడిషనల్ ఉంటుంది.
సూపర్ ఉంది సారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే రియల్గా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. మీకు క్రష్లో వచ్చేసరికి చాలా మందికి బ్లౌజ్ శారీ సరిపోదు అని చెప్పి అనుకుంటారు, బట్ అలా ఏం ఉండదండి. మీకు శారీ చూసుకుంటే మటుకు 7 మీటర్స్ 720 మీటర్స్ పక్కా వస్తుంది.
ఓకే.
శారీ అనేది తగ్గదు. ఎందుకంటే క్రష్లో మీకు అందరికీ తెలిసిందే శారీ సరిపోదు అని. మన దగ్గర ఏంటంటే 7 మీటర్స్ పక్కా వస్తుంది కాబట్టి సరిపోతుంది.
ఓకే.
మీకు ఈ ముడత వల్ల 6.5 కరెక్ట్గా వస్తుంది అనమాట.
ఇది ఇంకొక కలర్ అండి, పింక్ డిజైన్ కూడా మారుతుంది.
డిజైన్ కూడా చూపిస్తున్నాను నేను. దీనిలో కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే. ఇది పేస్టల్ మ్యాచింగ్ లాగా ఉంటుందండి, baby pink with sea green combination and blouse.
Blouse
And ఇందులోనే పిచ్వాయి ప్రింట్స్ కూడా ఉన్నాయండి.
పేస్టల్ షేడ్, బ్లూలో షేడ్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చి beautiful red colour combination with gold foil వస్తుంది.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు
ఓకే, పళ్ళు కూడా with tassels and all over sari.
ఇలా వస్తుంది. ఇవి బయట ఎక్కడైనా సరే 550 తక్కువ ఉంటుందండి. మన దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా 450 రూపీస్ పడుతుంది Wholesale price.
Okay.
వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉంటుంది. ఇలా కలర్స్ అనేవి చాలా వస్తాయి.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉండిద్ది. ఇదిగోండి, ఇది ఒక colour.
grey అండి, blue shade.
6 colour chart అనేది వస్తుందండి ప్రతి దాంట్లో.
ఓకే
ఇదిగోండి, 6 కలర్ చార్ట్ అనమాట. మీకు అన్ని డిజైన్స్ కూడా సేమ్ అలాగే వస్తాయి. కలంకారీ కావాలంటే కలంకారీ ఉంటాయి, ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇంకో డిజైన్ అండి.
ఓకే, సేమ్ ప్రైస్లోనా?
Same price, same price, same ఒకటే కాస్ట్ అండి.
okay
మన దగ్గర ఒక రేట్ చెప్పి ఇంకో రేట్ అనేది ఇవ్వడం జరగదు. హోల్సేల్గా మీకు నా దగ్గర చూసుకున్నవి రీసేలర్స్గా ఉన్న వాళ్ళు బయట కూడా చూసుకోండి. నాకన్నా 50 రూపీస్ 30 రూపీస్ అనేది అడిషనల్గా ఉంటుందే తప్పితే హోల్సేల్ ప్రైస్ అన్న దాని మీద మనది ఇదిగా వస్తుంది.
ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక షేడ్ అండి.
బ్లాక్ షేడ్ అండి, బ్యూటిఫుల్.
ఓకే,
అదే కలర్ చార్ట్ అనేది చాలా కాంబినేషన్ చాలా బాగా వస్తుంది. సేమ్ అందులో కలర్ చార్ట్ మార్పు అనమాట, ఇలా వస్తుంది.
మంచి కలర్. ఓకే ఓకే, సూపర్ ఉందండి. షేడ్ కూడా కొత్త షేడ్ అనమాట. ఎక్కడెక్కడ ఫాయిల్ డిజైన్ ఇస్తారు and all over Kalamkari pattern.
ఇదిగోండి. so ఈ రోజు వచ్చేసరికి ఐటమ్ మొత్తం చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా అనేది మనం బెటర్ ఐటమ్ చూపిస్తాము. సో ఈ రోజు వచ్చేసరికి వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Okay, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.